నెల్లూరు జిల్లాలో ఎండలు తారాస్థాయికి చేరాయని చెప్పుకోవచ్చు. ఇప్పటికే దాదాపు నలభై నుంచి నలభై రెండు డిగ్రీలు నమోదవుతున్నాయంటే నెల్లూరు జిల్లాలో ఎండలు ఏ రేంజ్లో ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. ఇటు ఏప్రిల్ నెలలోనే ఇలా ఉంటే ఇంక రాగా మే నెల, మే నెలలో ఏదో సామెత ప్రకారం మేడలు కూడా ఇటు రోళ్ళు కూడా కరిగిపోతాయి అంటారు. మరి మే నెలలో ఎండలు ఏ రేంజ్లో ఉంటాయో అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు మనం నెల్లూరు నగరంలోని మినీ బైపాస్లో ఉన్నాం. ఇక్కడ మనం ఉండే ఏరియాలో ప్రతి చోట ఒక వంద అడుగులకు ఒక చోట ఇటు పుచ్చకాయలు కావచ్చు, అదేవిధంగా టెంకాయలు కావచ్చు, మజ్జిగ కావచ్చు, కూల్ డ్రింక్స్ కావచ్చు, ఇలా రకరకాల షాపులు వెలసాయని చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ విజువల్స్లో చూస్తున్నట్టు ఈ చూడండి, ఇక్కడ భారీ స్థాయిలో ఇవి అనంతపురం జిల్లాకు చెందిన పుచ్చకాయలు. ఇక్కడ అనంతపురం జిల్లాలో ఈ పుచ్చకాయలు చాలా ఫేమస్ అంట. అందుకని అనంతపురం జిల్లా నుంచి తీసుకువచ్చి ఇక్కడ నెల్లూరు జిల్లాలో విక్రయిస్తున్నామని చెప్పి ఇటు నిర్వాహకులు మనతో చెప్పడం జరిగింది. ఇవి వందకి ఐదు ఐదు కేజీల నుంచి ఆరు కేజీల వరకు సేల్ చేస్తున్నారు. కాయ చూడండి ఎంత ఎర్రగా, అంటే మంచి టేస్ట్ అని చెప్తున్నారు. కాయ మాత్రం చూడడానికి అయితే చాలా ఎర్రగా బాగా కనిపిస్తూ ఉంది. టేస్ట్ కూడా అదే విధంగా ఉంటుందని చెప్తున్నారు. ఇక పక్కన కనిపించే ఈ నల్లకాయలు మాత్రము కడప జిల్లా నుంచి తీసుకువచ్చామని చెప్తున్నారు. ఇక్కడ కడప జిల్లాలో ఈ కాయలు చాలా ఫేమస్ అంట. ఇక్కడ కడప జిల్లాలో ఈ కాయలు చాలా టేస్టీగా చాలా తీయగా ఉంటాయని చెప్పి చెప్తున్నారు. ఏదేమైనా కానీ ఇటు నెల్లూరు జిల్లాలో మాత్రము ఈ ఎండల తాగిడికి తట్టుకోవడానికి ఇటు రకరకాలుగా ప్రజలు ఇటు మజ్జిగ కావచ్చు, కూల్ డ్రింక్స్ కావచ్చు, అదేవిధంగా టెంకాయ నీళ్ళు కావచ్చు, పుచ్చకాయలు కావచ్చు, ఇటు నిమ్మకాయ సోడాలు కావచ్చు, ఇటు రకరకాలుగా వీటికి అలవాటు పడిపోయారని చెప్పుకోవచ్చు. దాదాపు నలభై నుంచి నలభై రెండు డిగ్రీల సెల్సియస్ ఎండలు నమోదవుతున్నాయని చెప్పుకోవచ్చు. దాని తోడు జిల్లాలో గతంలో జిల్లాలో చాలా చోట్ల ఇటు వివిధ రకాల డిపార్ట్మెంట్, అటు పోలీస్ కావచ్చు, రెవెన్యూ కావచ్చు, అదేవిధంగా మిగతా డిపార్ట్మెంట్లు కూడా అన్ని చోట్ల కూడా ఈ యొక్క చలివేంద్రాలు ఏర్పాటు చేసిన దాఖలాలు కనిపించాయి. ప్రస్తుతం ఇప్పటికీ ఏప్రిల్ నెలలోకి మనం ప్రవేశించినప్పటికీ చాలా చోట్ల ఇంకా చలివేంద్రాలు అనేటివి కనిపించలేదు. ఏదేమైనా కానీ ఈ చలివేంద్రాలు అనేటివి కానీ ఏర్పాటు చేస్తే చాలా బాగుంటుందని చెప్పి జిల్లా ప్రజలు ఎన్నోసార్లు చెప్పిన సందర్భాలు ఉన్నాయి. నలభై నుంచి నలభై రెండు డిగ్రీల ఎండ ఎండకి ప్రజలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఈ మినీ మినీ బైపాస్లో చూడండి, ఇప్పుడు టైము దాదాపు మధ్యాహ్నం ఒంటి గంటగా వస్తుంది. ఇప్పటికే రోడ్లన్నీ దాదాపు చాలా వరకు పలచబడ్డాయని చెప్పుకోవచ్చు. అంటే ఈ ఏరియాలో చాలా రద్దీ ఏరియా, ఎందుకంటే ఇక్కడ ప్రధానమైన ఇటు వైసీపీ పార్టీ కావచ్చు, tdp పార్టీ కావచ్చు, బీజేపీ పార్టీ కావచ్చు, అదేవిధంగా ముఖ్యమైన రెస్టారెంట్లు కూడా ఇక్కడ మెయిన్ నెల్లూరు జిల్లాలోని ముఖ్యమైన రెస్టారెంట్లు అన్నీ కూడా ఇదే మినీ బైపాస్లో ఉన్నాయి. ఈ మినీ బైపాస్లోకి రావాలంటే దాదాపు అంటే ట్రాఫిక్ అను అనువు ట్రాఫిక్ ఐదు నిమిషాలు బండి ఆగిందంటే ఒక ఐదు నిమిషాలు కదిలే స్థితి లేని పరిస్థితి. అలాంటి ఈ మినీ బైపాస్లో ఇంత ఫ్రీగా వాహనం వెళ్ళిపోతున్నాయంటే కారణం ఒకటే, ఎండ. ఈ ఎండకు తట్టుకోలేక ప్రజలు ఉదయం తొమ్మిది తొమ్మిదిన్నర పది లోపే తమ పనులు చూసుకుని ఇంటికి వెళ్ళిపోతున్నారు. సాయంత్రం ఆరు గంటల పైనే మళ్ళీ ఇటు వీధుల్లోకి ప్రజలు వస్తున్నారని చెప్పుకోవచ్చు. నెల్లూరు జిల్లాలో ఈ రేంజ్లో ఎండలు గతంలో ఎప్పుడు లేవని కూడా చెప్పుకోవచ్చు. అంటే మనకు దగ్గరనే ఇటు మైపాడు బీచ్ కావచ్చు, సముద్రం కావచ్చు దగ్గరున్నాయి కాబట్టి వాటి యొక్క వడగాలులు వల్ల ఇటు జిల్లాలో విపరీతమైన ఇటు ఎండ వేడి గాలి వస్తుందని చెప్పి మనకు తెలుస్తూ ఉంది. అంటే సముద్రానికి దగ్గరగా దాదాపు ఒక పన్నెండు పదిహేను కిలోమీటర్ల దగ్గరలో మనకు సముద్రం ఉంది కాబట్టి ఈ సముద్రంలో ఉండే ఈ యొక్క వేడి వడగాలులు మనకు విపరీతంగా సిటీ పైకి రావడంతో ఇక్కడ ప్రజలు చాలా చాలా ఇబ్బందులకి గురవుతున్నారని చెప్పుకోవచ్చు. ఏదేమైనా అయితే జిల్లాలో ఇటు ముఖ్యమైన ఇటు రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, వీళ్ళు కూడా గతంలో అయితే ప్రతి కిలోమీటర్కి ఒకసారి, రెండు కిలోమీటర్కి ఒకసారి ఇటు చలివేంద్రాలు ఏర్పాటు చేశారు. ఇటు మజ్జిగ కావచ్చు, మంచినీళ్ళు కావచ్చు, రకరకాల పానీయాలు. అయితే ఈసారి మాత్రం ఇంకా అనుకున్న స్థాయిలో ఇటు పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఇటు రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ ఎక్కడ చలివేంద్రాలు పెద్దగా ఏర్పాటు చేసిన దాఖలు అయితే కనిపించడం లేదు. అయితే ప్రజలు మాత్రం ఈ ఎండలకు తట్టుకోలేక తీవ్రమైన ఇబ్బందులు గురవుతున్నారు. ఇంట్లో కూడా ఒక్కపోతతో అల్లాడిపోతారని చెప్పుకోవచ్చు. కరెంటు కోతలు లేనప్పటికీ కూడా ఈ యొక్క ఉక్కపోతలు విపరీతంగా ఉన్నాయి. అయితే గత రెండు మూడు రోజుల క్రితం జిల్లాలో విపరీతమైన ఒక ఈదురుగాలులు, వాతావరణం చల్లబడటంతో కొంచెం ఎండలు తగ్గాయి అనుకున్న సమయంలో మళ్ళీ తాజా రేంజ్లో ఎండలు వచ్చాయని చెప్పుకోవచ్చు. ఎక్కడ చూసినా కానీ ఇటు మెయిన్గా ఇటు విఆర్సీ సెంటర్ కావచ్చు, డైకోస్ రోడ్ కావచ్చు, అదేవిధంగా ఇటు పప్పుల వీధి కావచ్చు, ఇటు మాగుంట రోడ్, ఎక్కడ చూసినా కానీ రద్దీగా ఉండే ప్రదేశాల్లో అసలు ప్రజలు కనిపించడమే లేదని చెప్పుకోవచ్చు. ఎండల దెబ్బకి అంత దారుణమైన స్థితిలో ఎండలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఎక్కడ చూసినా కానీ ఇటు జ్యూస్ షాపులు కావచ్చు, మజ్జిగ షాపులు కావచ్చు, పుచ్చకాయల షాపు కావచ్చు, కోకోనట్ టెంకాయ నీళ్ళ షాపులు కావచ్చు, ఎక్కడ చూసినా కానీ విపరీతంగా రద్దీ ఉంది. దానికి తగ్గట్టు రేట్లు కూడా ఆకాశాన్ని అవుతున్నాయి. టెంకాయ నీళ్ళు అయితే లీటరు దాదాపు నూట యాభై రూపాయలకు అమ్ముతున్నారు. గతంలో డెబ్బై ఎనభై రూపాయలు ఉంది, ఇప్పుడు నూట యాభై రూపాయలు పెంచేశారు. అదే పుచ్చకాయలు కూడా గతంలో పది కేజీలు వంద రూపాయలకి ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు ఐదు కేజీలే వంద రూపాయలకి ఇస్తున్నారు. అయినప్పటికీ కూడా ప్రజలు ఎగబడి వీటిని కొని తీసుకుని తింటున్నారు. అంటే ఎండ వేడిమి ఆ విధంగా ఉందని చెప్పుకోవచ్చు. ఏదేమైనా కానీ నెల్లూరు జిల్లాలో నలభై నుంచి నలభై రెండు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదవుతుందని చెప్పుకోవచ్చు. కెమెరామెన్ సునీల్తో శ్రీనివాసరెడ్డి, నెల్లూరు నగరంలోని మినీ బైపాస్ నుండి.